Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా రాచర్ల మండల కేంద్రంలో సంక్రాంతి పండుగ సందర్భంగా రాచర్ల మండలం జనసేన పార్టీ నాయకులు శంకర్ నాయుడు సహకారంతో మండల స్థాయి షటిల్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ టోర్నమెంట్ నందు గిద్దలూరుకు చెందిన అంజీ టీం మొదటి బహుమతి ఎనిమిది వేల రూపాయలు, రెండవ బహుమతి రాచర్ల గ్రామానికి చెందిన బాషా టీం నాలుగు వేల రూపాయలు, మూడవ బహుమతి రెండు వేల రూపాయలు రాచర్ల గ్రామానికి చెందిన నజీర్ టీంకి కోరే కృష్ణ జనసేన పార్టీ నాయకులు బహుమతులు అందజేశారు.
ఈ సందర్భంగా శంకర్ నాయుడు మాట్లాడుతూ క్రీడాకారులను ప్రోత్సహించడంలో జనసేన పార్టీ ముందు వరుసలో ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు అలిశెట్టి వెంకటేశ్వర్లు, తిరుమల శెట్టి వెంకట్రావు, వేషపోగు చిన్న, షేక్ నాయాబ్ రసూల్, షేక్ సలీం, రవితేజ, హరి పాల్గొన్నారు. ఈ టోర్నమెంట్కి విజయవంతంగా నిర్వహించిన రాచర్లకు చెందిన భాష నాగార్జునను శంకర్ నాయుడు అభినందించారు.